Hi friends, welcome back to our channel Swapnakitchen and vlogs. నేను మీ స్వప్న. పప్పన్నం అంటే మనందరికీ గుర్తుకు వచ్చేది పెళ్లి భోజనం. చాలామంది కేవలం ఈ పప్పన్నం కోసమే పెళ్లి భోజనాలకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. మన ఆంధ్రులకి పప్పన్నం అంటే అంత మంచి ఎమోషన్. ఒక్కసారి నేను చెప్పిన విధంగా పప్పుని వండి చూడండి, మీ ఇంటిల్లపాది మీ చేతి పప్పుకైతే ఫిదా అవ్వాల్సిందే. మరి సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు పప్పుని మంచిగా వాష్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. గ్లాసుకు రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. అస్సలు పప్పు బద్దలు అనేవి తగలకూడదు. అప్పుడే మనం చేసే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టొమాటో పప్పుని ఇలాగే వండాలనేం లేదు, చాలా రకాలుగా వండుకోవచ్చు. బట్ ఇలా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను, అంత బాగుంటుంది. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, పప్పు అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ ఏదైనా గెరిటతో కానీ మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పిల్లల నుండి పెద్దల వరకు పప్పు అంటే అందరికీ చాలా ఇష్టం. మరి అలాంటి పప్పుకి ఒక స్పెషల్ టచ్ ఇస్తే కంచంలో ఉండే అన్నమే కాదండి, గిన్నెలో ఉండే అన్నం కూడా ఖాళీ చేస్తారు. ఈ పప్పు ప్రిపరేషన్లో మెయిన్ పార్ట్ ఇప్పుడేనండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పప్పును మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏదైనా అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకొని two four to five tablespoons of ఆయిల్ని వేసుకొని మూడు చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు లేకపోతే సన్నగా కట్ చేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఒక నాలుగు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలతో పాటు ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకును కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఈ ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తపడే వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అవైలబుల్గా ఉంటే ఈ స్టేజ్లోనే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది మనం ప్రిపేర్ చేసే పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్, ఫ్లేవర్, అరోమాని ఇస్తుంది. పోపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు టొమాటోలు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారంని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని టొమాటోలు గుజ్జు వచ్చే వరకు, టొమాటో అనేది ముక్క అస్సలు కనపడకూడదు, మెత్తగా గుజ్జుగా మగ్గనివ్వాలి. టొమాటో ఎంత గుజ్జుగా మగ్గితే మనం ప్రిపేర్ చేసుకునే పప్పు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ పప్పు ప్రిపరేషన్లో అయితే టొమాటో మగ్గడం అనేది చాలా ఇంపార్టెంట్. అస్సలు కంగారు పడకుండా మూత పెట్టి లో ఫ్లేమ్ మీదే ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోండి. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే లైట్గా క్రష్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇంకా అరోమా ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే ముందే పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ వెల్లుల్లిని పోపులో యాడ్ చేయడం వల్ల వెల్లుల్లిలో ఉండే న్యూట్రిషన్స్ పోతాయని నేనైతే టొమాటోలు యాడ్ చేసుకున్న తర్వాత వేసుకుంటున్నాను.
ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీదే టొమాటోలు గుజ్జుగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టొమాటోలు ఎంత గుజ్జుగా మగ్గితే మనం ప్రిపేర్ చేసే పప్పు అనేది అంత బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంత పర్ఫెక్ట్గా మగ్గిందో. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ ఉడికించి మెత్తగా స్మాష్ చేసుకున్న పప్పును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈలోపు మరొక వైపు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు వేశాక మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరగాలి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. వీలైతే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మరిగించుకున్న తర్వాత ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అవైలబుల్గా ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత పప్పు అనేది కొంచెం చిక్కబడుతుంది. సో కన్సిస్టెన్సీని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పడం కాదండి, ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా మీరే రివ్యూ ఇస్తారు. ఖచ్చితంగా ఈసారి పప్పు వండాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చిన్నుల్లిపాయ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. పప్పులో మరిగిన ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ ఆ టేస్టే వేరు అసలు. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే బెస్ట్ దాబా రెస్టారెంట్ స్టైల్ పప్పు గుర్తుకు రావాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you.